నమస్కారం ప్రజలారా. మా సాక్షి పేపర్లో అదే మా అన్న ఏదో కరెంటు బిల్లు, ఈ కరెంటుకి సంబంధించి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతి చేశాడని రకరకాలైనటువంటి విమర్శలు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మా సాక్షి పేపర్లో ఏం రాశారు ఏందనేది కూడా ఒకసారి చూద్దాం. అబ్బా, మెయిన్ పేజీ చూస్తే ఆదాని సిమెంటు మన మా మాకే మాకే ఒక యాడ్ కూడా ఇచ్చాడు. ఓకే, సంతోషము. అదేవిధంగా మెయిన్ ఎడిషన్లోకి వచ్చితే ఏడు ఏం రాశారు ఏంది కథ అనేది ఒకసారి చూద్దాము. నిస్సిగ్గుగా నిందలా, నిస్సిగ్గుగా నిందలు ఎందుకు వేశారు నిస్సిగ్గుగా నిందలు మా అన్న మీదకి? మా అన్న ఏమన్నా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు నేను తీసుకున్నానని నిస్సిగ్గుగా ఏమన్నా ప్రజల్లోకి వచ్చి చెప్పినాడా? అదేవిధంగా నిస్సిగ్గుగా తల్లికి చెల్లికి అన్యాయం చేశానని ఏమన్నా చెప్పినాడా? నిస్సిగ్గుగా సొంత బాబాయిని చంపినోడిని ఎవడనేది ఏమన్నా చెప్పినాడా? మీరు మన పేపర్లో అన్నను మింగబెట్టేదానికి నిస్సిగ్గుగా నిందలా అని రాస్తారా? నిస్సిగ్గు అనేది ఏంది పరిస్థితి? అన్నకు అది ఉండాదా అసలు అనేది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. అమెరికాలో ఆదాని సంస్థపై అభియోగాలు నమోదైతే ఇక్కడ ys jagan విష ప్రచారమా, వైఎస్ జగన్పై విష ప్రచారమా? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాను నేను, తీసుకోలేదురా స్వామి అని బయటకు వచ్చి అన్న చెప్పొచ్చు కదా అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడా కూడా రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏమి నడుస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు అమ్ముడు పోయినాడు. ఆ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల కోసమని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అంతా కూడా లక్షాధికారులు చేయాలనేటువంటి లక్ష్యంగా అన్న ముందుకు పోయినాడు అని చెప్తున్నారు. ఇదే మన జగనన్న గతంలో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారు విద్యుత్తుకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లు చేసుకుంటే విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లు అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేసినాడు. వాటిని ఎందుకు రద్దు చేసినాడు రా స్వామి, ఏంది కథ అని చెప్పి ఆలోచన ఆ అప్పట్లో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి chandrababu నాయుడు మీరు విద్యుత్తుకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లు మీరు రద్దు చేయటం ఇది సబబు కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మీద భారీగా విద్యుత్ ఛార్జీలు పెరుగుదల పెంచుతారు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం మీద భారీగా మీరైతే విద్యుత్ ఛార్జీల మోత మోగిస్తారు రాబోయే రోజుల్లో అని చెప్పినాడు. అదేవిధంగా అన్న అధికారంలోకి వచ్చినా కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినాడో మనకు తెలుసు. ఎందుకో ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు కాబట్టి ఆయనకేమి ఆయనకి ఆయనకేమి ఆయనకు వచ్చింది. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకాన్ని అందరినీ కూడా లక్షాధికారులు చేయాలనేటువంటి లక్ష్యంగా కరెంటు బిల్లులు లక్షల రూపాయలు వచ్చితే ఆ కరెంటు బిల్లులు లక్షాధికారులు వీళ్ళందరూ పోయి కట్టాలి కాబట్టి ఆ విధంగానైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని లక్షాధికారులుగా చేద్దామని చెప్పేది ఒక ఇదైంది. ఆ ఒప్పందంలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ఈ లంగా మాటలకేమి ఒక రోగడా ఇది లేదే. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అయితే అమెరికాలో ఎక్కడో న్యూయార్క్లో కోర్టులో ఎందుకు వచ్చిందయ్యా అన్నది పేరు?
ఇప్పుడు మన భారతదేశంలో ఉండేటువంటి సిబిఐ ఈడీ కేసులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆయన మనం దేశ స్థాయి అనుకుంటే ఆయన ప్రపంచ స్థాయిగా ఎదిగిపోయినాడు అన్న. ఈరోజు అన్నగడ అక్కడికి పోయి కటకటాల మధ్యన ఉండాల్సి వస్తుందో లేదంటే ఏంది కథ ఏందనేది మన ycp పార్టీ కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ కూడా చాలా ఆందోళనలో ఉన్నారనేది కూడా నాకు అర్థమవుతూ ఉన్నది. అందులో భాగంగానే ఇప్పుడు మన పార్టీలో ఈ ఆరు నెలలు ఏడు నెలల్లోనే అమెరికా దాకా పోయినాయి కేసులు. ఇంకా ఎక్కడికి పోయింటాయి, ఇంకా ఏ ఏ దేశాల్లో ఉన్నాయి, ఇంకా ఏ ఏ దేశాల్లో బయటికి రావాల్సి ఉన్నది అనేది కూడా ప్రస్తుతం రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా చూస్తే ఏడు చూడండి, మా జీవితం ఏం చేస్తామనైనా మనకు మనమేమో అన్నను ముఖ్యమంత్రిని చేయాలా ప్రధానమంత్రిని చేసుకోవాలని మనం లక్ష్యంగా పెట్టుకుంటే ఇది ఏందో చూడు. రాష్ట్ర చరిత్రలోనే ఇంత కారు చౌకగా సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం, అది కూడా అత్యధికంగా ఏడు వేల మెగావాట్ల కొనుగోలు కోసం ఒప్పందం గతంలో ఎప్పుడు ఏ ప్రభుత్వంలో ఏ సీఎం హయాంలోనూ జరగలేదు. అంటే రాజన్న హయాంలో కూడా జరగలేదని చెప్తారు. సరే, ఓకే. అదేవిధంగా చూస్తే డిస్కంలు కూడా ఇలాంటి ఒప్పందాన్ని ఎన్నడూ కుదుర్చుకోలేదు. అందులోనూ కేంద్రమే స్వయంగా లేఖ రాసి మరీ యూనిట్ రెండు పాయింట్ నలభై తొమ్మిది రూపాయలు చొప్పున ఇరవై ఐదు ఏళ్ల పాటు నిరాటకంగా విద్యుత్ సరఫరా చేస్తామని ముందుకొస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కాదంటారా? అంటే పదిహేడు వందల యాభై కోట్లు మింగిన మన జగనన్న ఇరవై ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం మీద ఏ విధంగా విద్యుత్ ఛార్జీలు మోపుతాడనేది కూడా ఈ సందర్భంగా మీరు ఒకసారి ఆలోచన అయితే చేయండి. నిస్సిగ్గుగా నిందలా, నిస్సిగ్గుగా నిందలా, నిస్సిగ్గుగా సొంత చెల్లెల్ని రోడ్ల బడిగా లాగినారా, నిస్సిగ్గుగా సొంత తల్లి మీద కేసు పెట్టినారా, నిస్సిగ్గుగా సొంత చిన్నాయన్ని గొడ్డల పోట్లు వేయించినారా, నిస్సిగ్గుగా రాష్ట్ర సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినారా, నిస్సిగ్గుగా మనం ఇచ్చిన హామీలన్నీ ఎట్టబోయినాయి అని నేననే మాట కాదు జగనన్న, రాష్ట్ర ప్రజానీకం అనుకుంటా ఉన్నారు. నూట యాభై ఒక్క స్థానాలు మనల్ని రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మనల్ని గెలిపించితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చే తలకి కేవలం గ్యారా గ్యారాకు పడిపోయినామంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఏ విధంగా మనల్ని అసహించుకున్నారనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా చూస్తే సైకి తనకు తానుగా యూనిట్ రెండు పాయింట్ నలభై తొమ్మిదికి సరఫరా చేస్తామని ముందుకు వచ్చింది. అంటే జగనన్న యొక్క ఈయన విధి విధానాలు చూసి, ఈయన తెచ్చినటువంటి పెట్టుబడులు చూసి, ఈయన తెచ్చినటువంటి టీసీఎస్, అదేవిధంగా ఈ మైక్రోసాఫ్ట్లు, ఈయన లూలూలు ఇవన్నీ తెచ్చి జాకీ డ్రాయర్లు ఇవన్నీ తెచ్చినాడు కాబట్టి మనకు రెండు రెండు రూపాయల నలభై తొమ్మిదికే ఇస్తామని చెప్పినారంట. ఇంకా చెప్పాలంగా రెండు రూపాయలు టూ పాయింట్ ఫార్టీ నైన్కే ఇస్తామని చెప్పినారు. మరి రూపాయలకి ఇచ్చినారు, మరి కోట్లకి ఇచ్చినారు, మరి లక్షల్లో ఇచ్చినారు. సూర్య భగవానుడు ఊరికే కరెంట్ ఇస్తా ఉంటే ఈ కరెంటుని దోసిట్లో పట్టుకొని అమ్ముకున్నాడు జగనన్న అని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఈరోజు అనుకుంటున్నారు. ప్రజలారా, దీనికి ఎటువంటి సమాధానం చెప్తాం మనము? ఏది ఏమైనప్పటికీ కూడా నేనేమో అన్నను ముఖ్యమంత్రిని చేసి అదేవిధంగా ప్రధానమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా నేను ముందుకు పోతా ఉంటే ఇటువంటి మన అవినీతి పత్రికా పుత్రిక అయినటువంటి సాక్షి ఛానల్లో ఇటువంటి లంగా మాటలు మాట్లాడుతూ ఉంటే నాకు కూడా చాలా బాధాకరంగా ఉన్నదని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉండా. ఏది ఏమైనప్పటికీ అన్న, మనకు ఈ సాక్షి చీఫ్ ఎడిటర్ ఎవడైతే ఉన్నాడో వాడిని నిస్సిగ్గుగా రాజీనామా చేయమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా అయితే తెలియజేయండి. నమస్కారం.